అందరికీ నమస్కారాలు. నేను మీ కోయడి నరసింహులు గౌడ్, బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు, అలాగే కల్లుగీత కార్మిక సంఘం నాయకులు. నిజామాబాద్ జిల్లాలో ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో నిన్న జరిగిన గౌడ గీతా వృత్తిదారుల మీద జరిగినటువంటి దాడి చాలా విచారకరం, బాధాకరం. ఈ వీడీసీల ఆగడాలు ఇంతకింతకు మితిమీరిపోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎక్కడా లేనటువంటి విధానం నిజామాబాద్ జిల్లాలో ఈ యొక్క వీడీసీల అరాచకాలు, వికృత చేష్టలు, ఆగడాలు మితిమీరిపోతూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, గతంలో కూడా తాళ్లరాంపూర్ గీతా కార్మికుల మీద వినకపోతే వాళ్ళు దాడులు చేయడం, అలాగే కళ్ళు గీసే ఈత చెట్లను కూడా నరకడం, వినకపోతే గౌడ మహిళా కుటుంబ మహిళను చూడకుండా కూడా గుడిలోనికి రాకుండా బహిష్కరించడం, ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ఈ యొక్క ఇన్సిడెంట్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది మరొకన్నా ముందే నిన్నాక మొన్న పిప్రిలో కూడా గౌళ్ళు మీద వీడీసీల కళ్ళు అమ్ముకోకూడదు, అలాగే ఎలాంటి అమ్మకాలు జరపకూడదు, మేము చెప్తే ఇంటనే మీరు మాకు ఎంత కావాలంటే అంత ఇస్తేనే మీరు కళ్ళు అమ్ముకోవాలని చెప్పేసి హుకుం జారీ చేయడం, వినకపోతే వాళ్ళని బహిష్కరించడం, అంటే దాదాపు 150 మంది కుటుంబాలను బహిష్కరించడం జరిగింది. అలాగే కోటారమూరు అయితేంది, సుబిరియాలు అయితేంది, జక్రాన్పల్లి మండలం అయితేంది, ఇట్లాంటి అనేకమైనటువంటి గ్రామాలలో వీడీసీల ఆగడాలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ విలేజ్ డెవలప్మెంట్ కమిటీలు అభివృద్ధి కాకుండా అరాచకాలు, అకృత్యాలకు పాల్పడుతూ ఇలాంటి సంఘటనలు చేస్తున్నారు. దీనిని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ ఇన్సిడెంట్ మీద గతంలో వివిధ కుల సంఘాలు, బీసీ సంఘాలు, గౌడ సంఘాలు, అలాగే బార్ అసోసియేషన్ వాళ్ళు, మానవ హక్కుల వేదిక వాళ్ళు, ఇలాంటి వాళ్ళు దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్పందించి అక్కడికి వెళ్ళి విచారణ తీసుకొని వెళ్ళి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేసినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అది సమస్య పోకన్నా ముందే ఇలాంటి ఇన్సిడెంట్ నిన్న జరగడం చాలా బాధ అనిపించింది, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆ గౌడ గీతా వృత్తిదారులు ఆ గౌడ సంఘంలో బందీలై ఉన్నారు.
vdcలు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వారిపై దాడి చేయడం, ఆ దాడిలో ఉన్నటువంటి వెహికల్స్ ధ్వంసం చేయడం, భయభ్రాంతులకు లోను చేయడం. ఆ గౌడ వృత్తిదారులైతే పాపం నిన్న చూస్తే చాలా బాధ అనిపించింది, హృదయ విదారకమైనటువంటి పరిస్థితి అనిపించింది. బిక్కు బిక్కుమని చెప్పేసి ఆ హాల్లో ఉండడం జరిగింది. వాళ్ళకు సెక్యూరిటీ లేనటువంటి పరిస్థితి అయిపోయింది. ఆ సంఘటన తీయడానికి పోయినటువంటి మీడియా రిపోర్టర్ మీద కూడా దాడి చేయడం జరిగింది. చాలా బాధేస్తుంది, విచారిస్తున్నాం. కాబట్టి ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మనం అసలు స్వతంత్ర భారతదేశంలో ఉన్నామా, లేకపోతే vdc అరాచకమైనటువంటి ఒక దేశంలో ఉన్నామా అనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క సంఘటనలు, ఈ సమస్యల్ని సాల్వ్ చేయాలంటే, సమస్య పరిష్కారాలు కావాలంటే ఇప్పటికైనా కూడా గౌడ సోదరులు, కుల సంఘాలు, బీసీ బహుజనులందరూ ఏకం కావాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఈ ఇన్సిడెంట్ల మీద రూపుమాపడానికి అందరూ కలిసికట్టుగా ఉద్యమాలు, పోరాటాలు చేయాలి. అలాగే ఈ యొక్క ఇన్సిడెంటు మన మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి నియోజకవర్గంలో, ఆ నిజామాబాద్ జిల్లాలో, అలాగే ఎంపీ అరవింద్ కుమార్ గౌడ్ గారు కూడా ఉన్నారు. ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నటువంటి ఈ యొక్క సంఘటనలు జరగడం విచారిస్తున్నాం. దీని మీద వీరు కూడా వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సమస్యను పరిష్కారం చేసే దిశగా వీరు పూనుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో అందరూ ఐక్యం కావడానికి రేపు ఈరోజు కూడా ఆర్మూర్లో ఒక గెట్ టుగెదర్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా నిజామాబాద్ జిల్లాలో కూడా పెట్టుకోవడానికి కార్యాచరణ రూపొందించుకొని అందరూ ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పేసి గౌడ బహుజనుల గీత వృత్తిదారులకు, బీసీ సంఘాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.